Welcome to ma telangana news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఢిల్లీలో మోదీ ఒక లక్ష కోట్ల ఆర్డీఐ పథకం ప్రారంభం. పరిశోధన అభివృద్ధికి మోదీ భారీ నిధుల కేటాయింపు. యువత ప్రతిభే దేశ భవిష్యత్తు, మోదీ ప్రేరణాత్మక ప్రసంగం. కొత్త ఆర్ఎండి కేంద్రాలు, స్టార్టప్లతో భారత సాంకేతిక శక్తి పెరుగుదల. జోగి రమేష్ కుటుంబంపై కేసు నమోదు. ఆసుపత్రి వద్ద ఉద్రిక్తత. భార్యా కుమారులు వచ్చాక ఉద్రిక్తత పెరిగిందని పోలీసులు నివేదిక. వైసీపీ కార్యకర్తల గుమికూడడంతో తోపులాట కలకలం. కేసు రద్దు డిమాండ్తో జోగి అనుచరుల ఆందోళన. గురుకుల ప్రిన్సిపల్ పై విద్యార్థినుల ఆగ్రహం. బీర్ తాగిందంటూ ఆరోపణ. ఫీజుల పేరుతో డబ్బు వసూలు చేస్తోందంటూ విద్యార్థినుల నినాదాలు. మా భవిష్యత్తు నాశనం చేస్తున్నారని విద్యార్థినుల ఆందోళన. జిల్లా విద్యాధికారి దర్యాప్తు ఆదేశాలు. విద్యా వ్యవస్థలో కలకలం. పాలకొల్లులో తుఫాన్ బాధితులను పరామర్శించిన మంత్రి నిమ్మల. చేనేత కుటుంబాలకు బియ్యం, నిత్యావసరాలు అందజేసిన మంత్రి. ప్రజాప్రభుత్వం వేగంగా స్పందిస్తోందని నిమ్మల వ్యాఖ్య. పునరావాస చర్యలు వేగవంతం చేయాలని అధికారులకు ఆదేశం. చేవెళ్ల ప్రమాద బాధితులకు ఐదు లక్షల పరిహారం మంత్రి పొన్నం. ఆసుపత్రిలో గాయపడిన వారిని పరామర్శించిన మంత్రి. అత్యుత్తమ వైద్య సేవలు అందించాలని ఆర్టీసీ అధికారులకు ఆదేశం. ప్రభుత్వం బాధితుల పక్కన నిలుస్తోందని పొన్నం భరోసా. ఇక వార్త వివరాల్లోకి వెళ్తే ఢిల్లీలో జరిగిన కార్యక్రమంలో ప్రధాని నరేంద్ర మోదీ పరిశోధన అభివృద్ధి పథకానికి ఒక లక్ష కోట్ల నిధులు కేటాయించినట్లు ప్రకటించారు. ఈ నిధులు దేశ యువత, శాస్త్రవేత్తలు, పరిశోధకులకు కొత్త అవకాశాలు కల్పిస్తున్నాయని తెలిపారు. భారత పరిశ్రమల్లో ఆర్ఎండిని బలోపేతం చేసి ప్రపంచ పోటీలో ముందంజలో ఉండాలన్నదే లక్ష్యమని ఆయన చెప్పారు. ఈ పథకం ద్వారా ప్రైవేట్ రంగం భాగస్వామ్యంతో కొత్త స్టార్టప్లు, సాంకేతిక సంస్థలు ఆవిర్భవిస్తాయని పేర్కొన్నారు. మీ ప్రతిభే దేశానికి శక్తి, మీ ఆవిష్కరణలే భారత భవిష్యత్తు అని మోదీ ప్రేరణాత్మకంగా పేర్కొన్నారు. కొత్త పరిశోధనా కేంద్రాలు, ఇన్నోవేషన్ హబ్లు దేశవ్యాప్తంగా ఏర్పడతాయని తెలిపారు. ఈ పథకం గ్లోబల్ స్థాయిలో భారత సాంకేతిక ప్రతిభను నిరూపించనుందని అన్నారు.
इस सोच के साथ आज भारत इमर्जिंग साइंस, टेक्नोलॉजी और इनोवेशन से जुड़े इन सभी एस्पेक्ट को आगे बढ़ा रहा है, उस पर निरंतर फोकस कर रहा है। अब जैसे एक उदाहरण है रिसर्च फंडिंग का। आप सब जय जवान जय किसान के विजन से लंबे अरसे से परिचित रहे हैं। रिसर्च और फोकस करते हुए हमने उसमें जय विज्ञान और जय अनुसंधान भी जोड़ा है।
हमने अनुसंधान नेशनल रिसर्च फाउंडेशन बनाया है ताकि हमारी यूनिवर्सिटीज में रिसर्च और इनोवेशन को स्केल अप किया जा सके। इसके साथ साथ हमने रिसर्च डेवलपमेंट इनोवेशन स्कीम भी शुरू की है और इसके लिए एक लाख करोड़ रुपए की राशि तय की गई है। आपको लगता होगा ये एक लाख करोड़ मोदी के पास रहने वाला है, इसलिए ताली नहीं बजा रहे हो। ये एक लाख करोड़ रुपया आपके लिए है, आपका सामर्थ्य बढ़ाने के लिए है, आपके लिए अवसर के नए द्वार खोलने के लिए है। हमारा प्रयास है कि प्राइवेट सेक्टर में भी रिसर्च एंड डेवलपमेंट को बढ़ावा मिले। पहली बार हाई रिस्क और हाई इंपैक्ट प्रोजेक्ट के लिए कैपिटल भी उपलब्ध कराई जा रही है।
మాజీ మంత్రి జోగి రమేష్ ను వైద్య పరీక్షల కోసం తరలించిన సందర్భంగా ఆసుపత్రి వద్ద ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. భార్య శకుంతల, కుమారులు రాజు, రోహిత్ ఆసుపత్రికి చేరుకోవడంతో పెద్ద సంఖ్యలో వైసీపీ కార్యకర్తలు గుమికూడారు. పోలీసులు పరిస్థితిని నియంత్రించే ప్రయత్నంలో తోపులాట జరిగింది. ప్రభుత్వ ఆసుపత్రి ఆస్తుల ధ్వంసానికి కారణమయ్యారన్న ఆరోపణలపై జోగి కుటుంబంపై కేసు నమోదు చేసినట్లు అధికారులు తెలిపారు. ఈ ఘటనతో ఆసుపత్రి పరిసరాల్లో కొద్దిసేపు ఉద్రిక్తత నెలకొంది. రాజకీయ వర్గాలు ఈ చర్యను ప్రతీకారంగా చూస్తున్నాయి. మరోవైపు జోగి కుటుంబ అనుచరులు కేసు రద్దు చేయాలని, అధికారుల అన్యాయానికి వ్యతిరేకంగా ఉద్యమం ప్రారంభించాలని హెచ్చరించారు. పోలీసులు భద్రతను కట్టుదిట్టం చేశారు. సూర్యాపేట జిల్లాలోని బాలెంల గురుకుల పాఠశాలలో ప్రిన్సిపల్ శైలజపై విద్యార్థినులు ఆగ్రహం వ్యక్తం చేశారు. బీర్ సేవించి విద్యార్థులపై దురుసుగా ప్రవర్తిస్తున్నారని ఆరోపించారు. ఆమె పరీక్ష ఫీజుల పేరుతో పదివేలు వసూలు చేస్తూ వంటగది సరుకులు తీసుకెళ్తోందని విద్యార్థులు ఆరోపించారు. ఈ నేపథ్యంలో పాఠశాల ఆవరణలో విద్యార్థినులు ఆందోళన చేపట్టారు. మా భవిష్యత్తు నాశనం చేస్తున్నారంటూ నినాదాలు చేశారు. శైలజకు ఉన్న అధికార మద్దతుతో ఎవరూ చర్యలు తీసుకోవడం లేదని విద్యార్థులు తెలిపారు. జిల్లా విద్యాధికారి ఈ అంశంపై దర్యాప్తు ఆదేశించారు. విద్యార్థుల ఆరోగ్యం భద్రత దృష్ట్యా వెంటనే చర్యలు తీసుకుంటామని అధికారులు హామీ ఇచ్చారు. ఈ ఘటనతో జిల్లా విద్యా వ్యవస్థలో కలకలం రేగింది.
కాలేజ్ లో పోయినా ఆమె ఏ కాలేజ్ లో పోయినా ఈ కరప్షన్ ఆపదని మాకు అర్థమైంది. ఇంతకు ముందు కూడా సూర్యాపేట కాలేజ్ లో బీర్లు తాగుతున్నారు అని చెప్పేసి ఇష్యూ మీ అందరికి తెలిసే ఉంటది. ఆ ఇష్యూ అయినాక మా దగ్గరికి ట్రాన్స్ఫర్ చేస్తే మా దగ్గరకు వచ్చింది. వచ్చి వన్ ఇయర్ అయిపోతుంది సార్. వచ్చినప్పటి నుంచి మెస్ లో నుంచి సామాన్లు తీసుకోవడం, పెళ్ళైన వాళ్ళ దగ్గర ఫీజు కలెక్ట్ చేయడం పదివేలు. ఒక ఆమె పెళ్లి కట్నం ఎంత పెట్టినావు అంటే ఒక సర్టెన్ అమౌంట్ చెప్తే అన్న నుంచి నాకు సగం ఇయ్యు, అన్న నుంచి నాకు సగం ఇయ్యు పైసలు, నువ్వు ఎగ్జామ్ రాయాలంటే అంత సగం పైసలు ఇవ్వాలని డిమాండ్ చేస్తుంది సార్.
ఫీజులు తీసుకున్న వాళ్ళకి అసలు ఆమె ఫీజే కట్టకుండా అడ్మిషన్ ఫీ కట్టినా, దోస్తు ఫీ కట్టినా అని నాలుగు ఐదు వేలు కట్టించుకుంటుంది సార్. అది కూడా డైరెక్ట్ ఆమె కొట్టించుకోదు, హౌస్ హౌస్ మేడం వాళ్ళకి కొట్టించుకొని ఆమె అకౌంట్ కి ట్రాన్స్ఫర్ చేయించుకుంటది.
కట్టినట్టు మళ్ళీ బయట చెప్పొద్దు.
ఆ, కట్- ఆ, చాలా మేడం వాళ్ళు ఆ కాలేజ్ లో చాలా మేడం వాళ్ళు కి- ఆ మేడం కి చాలా సపోర్ట్ చేస్తున్నారు.
రెస్పాన్స్ కావాలి మనకి, ఎవరైనా ఇన్వాల్వ్ కావాలి.
ఆ మేడం కి చాలా మంది సపోర్ట్ ఉన్నారు. బయట కూడా చాలా పవర్ ఉందంటే మమ్మల్ని బెదిరించారు.
ఆప్షన్ ఏంటంటే మీరు
మేడం, ఇంకోటి ఏమనంటే మమ్మల్ని ఇట్లా అన్నారు, నా మీద కేసు పెట్టుకుంటారా పెట్టుకోండి, ఏం చేసుకుంటారో చేసుకోండి, నేను కూడా ఎస్సీనే, నేను కూడా మాదిగనే, నేను కూడా అంబేద్కర్ బిడ్డనే అని ఆమె అన్నది.
రావాలి. కలెక్టర్ లేరా మనకు? కలెక్టర్ వచ్చి ఆమె ఇస్తేనే మనము
మేము కూడా అంబేద్కర్ బిడ్డనే, మేము ఇట్లా వేసలేము.
కలెక్టర్ రావాలి ఈడికి.
మీరు ఇంత పెద్ద పొజిషన్ నుండి ఎంత కరప్షన్ చేస్తారు. మళ్ళీ గ్రూప్ వన్ ఆఫీసర్ అంట సార్. ఏ గ్రూప్ వన్ ఆఫీసర్ సార్? ఇదే సార్ గవర్నమెంట్ చేసేది.
రామన్.
గవర్నమెంట్ అసలు పైసలు లేకు. మేము వచ్చింది పేదవాళ్ళమి, ఇక్కడ వచ్చింది మేము వచ్చింది ఇక్కడ ఫీజు కోసం. మళ్ళీ గవర్నమెంట్ ఇవ్వకపోతే మేము ఏడుకోవాలి.
పాలకొల్లులో తుఫాన్ ప్రభావిత ప్రాంతాలను మంత్రి నిమ్మల రామానాయుడు పర్యటించి బాధిత కుటుంబాలను పరామర్శించారు. తుఫాన్ కారణంగా నష్టపోయిన నాలుగు వందల తొంభై చేనేత కుటుంబాలకు యాభై కిలోల బియ్యం, నిత్యావసర సరుకులు అందజేశారు. ప్రజల సమస్యలు తెలుసుకుని అధికారులు తక్షణ చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. తుఫాన్ వల్ల ఎటువంటి ప్రాణ నష్టం జరగకూడదని ముందస్తు చర్యలు కొనసాగించాలని సూచించారు. వైసీపీ ప్రభుత్వ కాలంలో ఇలాంటి విపత్తుల సమయంలో చర్యలు లేకపోయాయని, ఇప్పుడు ప్రజాప్రభుత్వం వేగంగా స్పందిస్తోందని అన్నారు. పునరావాస చర్యలను వేగవంతం చేయాలని అధికారులు సిద్ధమయ్యారు. ప్రజలు మంత్రి సహకారానికి కృతజ్ఞతలు తెలిపారు.
మీరు మమ్మల్ని అడగల, మీరు మాకు తుఫాన్ వచ్చింది, మేము నష్టపోయాం, మా యొక్క మగ్గాలన్నీ కూడా నానిపోయాయి, వారం రోజుల వరకు మేము మగ్గాల పని చేసుకోలేకపోతున్నాం, మాకు సాయం అందించండి అని మీరు మమ్మల్ని అడగల. మేము కూడా ఈ రకమైన నష్టం జరిగింది, వీళ్ళకి సాయం చేయాలని మేము ముఖ్యమంత్రిని అడగల. కానీ ముఖ్యమంత్రి గారికి తెలుసు అకాల వర్షాలు వస్తే ఏం జరుగుతుంది, తుఫాన్లు వస్తే ఏం జరుగుతుందో తెలుస్తున్నటువంటి వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. కాబట్టి తీరం దాటినటువంటి మరుసటి రోజే ఆయన తూర్పు గోదావరి జిల్లా వచ్చి కోనసీమ జిల్లాలో పర్యటించి ఆ రోజే చెప్పాడు, ఎవరైతే చేనేత మగ్గాలు ఉన్నటువంటి వేవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా యాభై కేజీల బియ్యం, అదేవిధంగా ఒక కేజీ మంచి నూనె, ఒక కేజీ కందిపప్పు, ఒక కేజీ పంచదార, అదేవిధంగా ఉల్లిపాయలు, బంగాళదుంపలు వాళ్ళకి అందచేయాలి. ఈ ముఖ్యమంత్రి, ఈ ఉప ముఖ్యమంత్రి, ఈ ప్రధానమంత్రి మీ మీకు ఏ సాయం అందించాలి, ఏ రకంగా మిమ్మల్ని మళ్ళీ ముందుకు తీసుకెళ్లాలనే దాని మీదే ఈరోజు మన ప్రభుత్వానికి ఉన్నటువంటి మరి పనిచేసేటువంటి తనానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుని, ఇక్కడ ఎన్టీఆర్ టిడ్కో ఇల్లు ఉన్నాయి. వేళ ఎన్టీఆర్ టిడ్కో ఇల్లు ఆ రోజు మన ప్రభుత్వం పంతొమ్మిది తర్వాత కంటిన్యూ అయ్యి ఉంటే ఇవాళ టిడ్కో ఇళ్ళన్నీ మీ చేతిలో భద్రంగా ఉండేవి, మీరు ఆ ఇళ్లలోకి వెళ్ళి కాపురం చేసి ఉండేవారు. కానీ దురదృష్టం ప్రభుత్వం మారింది, ఎంత నష్టం జరిగిందో ఒక్క నిమిషం ఆలోచించండి మీరు.
పద్నాలుగు పంతొమ్మిదిలో మీకు ఆరు లక్షల ఖర్చు పెట్టి మీకు ఇల్లు నిర్మాణం చేశాం. పంతొమ్మిది ఇరవై నాలుగులో వాళ్ళు ఏం చేశారు? వాళ్ళు కూడా చేశారు పాపం. ఏం చేశారు? మేం కట్టినటువంటి మీ ఇంటిని మిమ్మల్ని బ్యాంకుల దగ్గర తీసుకెళ్లి తాకట్టు పెట్టి ఆరు లక్షల రూపాయలు తీసుకున్నారు. అంటే మేము ఆరు లక్షల రూపాయలు విలువ మీకు ఇచ్చాం, ఆరు లక్షల రూపాయల అప్పు వాళ్ళు మీకు ఇచ్చారు. ఎంత తేడా ఉందో మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి. అంటే ప్రభుత్వం మారితే ప్రభుత్వం మారితే మరి ఏ రకమైన ఇబ్బంది వచ్చిందో, మనం వేసేటువంటి ఓటు అభివృద్ధి.
జనగాం జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా తుఫాన్ ప్రభావిత పంట ప్రాంతాలను పరిశీలించారు. కొడకండ్ల, పాలకుర్తి మండలాల్లో పంట నష్టాల వివరాలు సేకరించి రైతులతో మాట్లాడారు. ప్రతి దెబ్బతిన్న పంటను నమోదు చేసి పరిహారం అందేలా చర్యలు చేపడుతున్నట్టు చెప్పారు. ధాన్యం తేమ సమస్యలపై కొనుగోలు కేంద్రాలు ముందస్తుగా చర్యలు చేపట్టాలని ఆదేశించారు. రైస్ మిల్లులు అధికారులు సమన్వయం కలిగి రైతులకు సకాలంలో సహాయం అందించాలన్నారు.
ప్రభావం వల్ల కొన్ని క్రాప్స్ అనేవి డ్యామేజ్ అవ్వడం వల్ల సో ప్రజెంట్ ఫీల్డ్ లెవెల్లో ఎన్యూమరేషన్ అనేది గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాల ప్రకారము సో ప్రతిదీ క్రాప్ డ్యామేజెస్ అన్ని కూడా ఫీల్డ్ లెవెల్లో అసెస్మెంట్స్, ఫీల్డ్ ఫోటోగ్రాఫ్స్తో పాటు వాళ్ళ యొక్క బ్యాంక్ డీటెయిల్స్ కూడా తీసుకుంటున్నాము. సో అందులో భాగంగా కొన్ని paddy fields and cotton and also some tomato fields ఈరోజు రైతుల సమక్షంలో విజిట్ చేయడం జరిగింది. సో వారి యొక్క ఎన్యూమరేషన్ చేస్తూ థర్టీ త్రీ పర్సెంట్ కన్నా డ్యామేజ్ ఉన్న క్లాస్ ప్రకారం అండ్ రూల్స్ ప్రకారం ఏవైతే ప్రావిజన్స్ ఉన్నాయో దాని ప్రకారం ఇప్పుడు అసెస్మెంట్ చేసుకొని వారికి గవర్నమెంట్కి ప్రతిపాదన పంపించడం జరుగుతుంది. సో రైతులందరూ కూడా వారి యొక్క ఎన్యూమరేషన్ అనేది ఏఈఓస్ రైతు భరోసా యాప్ ద్వారా చేస్తున్నాం కాబట్టి సో ప్రజెంట్ అందరూ కూడా జిల్లాలో ఉన్న ప్రతి మండల అగ్రికల్చర్ ఆఫీసర్ నుంచి ఏఈఓస్ అందరూ కూడా విస్తరణ అధికారులు అందరూ కూడా ఫీల్డ్ లెవెల్లో ఉన్నారు. సో ఈ యొక్క ఎన్యూమరేషన్ కంప్లీట్ చేసుకొని జనగాం జిల్లాలో ఉన్న క్రాప్ డ్యామేజ్ అసెస్మెంట్ ప్రభుత్వానికి పంపించడం జరుగుతుంది. Thank you.
మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎస్ఎల్బీసీ టన్నెల్ పనులను ఆధునిక సాంకేతిక పరికరాలతో తిరిగి ప్రారంభించనున్నట్లు ప్రకటించారు. నాలుగు వేల ఆరు వందల కోట్ల ఖర్చుతో ఈ ప్రాజెక్టును పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలిపారు. టెక్నికల్ సేఫ్టీ ప్రమాణాలను ఖచ్చితంగా పాటించి పనులను వేగవంతంగా పూర్తి చేయనున్నట్లు తెలిపారు.
ఈ ఎస్ఎల్బిసి టనల్కి మంజూరైన అమౌంట్ నాలుగు వేల ఆరు వందల కోట్లు. దానిలోపే దానిలోపే మరి ఈ హెలిబాన్ ఏరియల్ మ్యాగ్నెటిక్ సర్వే కానీ, మళ్ళీ పనులు పునఃప్రారంభం కానీ, ఆ తర్వాత పూర్తి చేయడం కానీ ఇప్పుడు శాంక్షన్ అయిన అమౌంట్ లోపే చేయబోతున్నాం.
చేవెళ్ల బస్సు ప్రమాదంలో పంతొమ్మిది మంది మృతి చెందిన ఘటనపై మంత్రి దామోదర రాజనరసింహ స్పందించారు. అన్ని మృతదేహాలపై పోస్టుమార్టం కొనసాగుతోందని తెలిపారు. ప్రమాదానికి నిజమైన కారణం ఫోరెన్సిక్ నివేదికతోనే తెలుస్తుందని పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణ సహాయక చర్యలు చేపట్టిందని, గాయపడిన వారికి అత్యుత్తమ వైద్యం అందిస్తున్నామని తెలిపారు. బాధిత కుటుంబాలకు ప్రభుత్వం ఆర్థిక సాయం ప్రకటించిందని తెలిపారు. ఈ ఘటన మరలా జరగకుండా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
దురదృష్టకర.
భయంకరమైన సంఘటన జరిగింది. అందులో పది యాభై డెబ్బై డెబ్బై మంది అక్కడి నుంచి ప్రయాణం చేస్తున్న తాండూరు నుంచి హైదరాబాద్కు. ఇదేమో కంకర టిప్పరు. ఇందులో ఒక కర్ణాటక మహిళ, మహారాష్ట్రియన్ డ్రైవరు మహారాష్ట్రియన్ డ్రైవరు ఇందులో ఉన్నారు. ఇంకా ఇంజరీస్ పట్నం మహేందర్ రెడ్డి హాస్పిటల్ ట్రీట్మెంట్ జరుగుతున్నది. పోస్ట్ మార్టమ్స్ అనేది ఇప్పుడు ఇంకో హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ అయిపోతుంది. తర్వాత
సార్, ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది సార్?
నేను ఎక్కడ పోతున్నాను ఇప్పుడు అక్కడ
స్టేబుల్గా ఉందంటారు వాళ్ళ సార్? వాళ్ళ
అదే నైన్టీనే ఇంజరీస్ కూడా నైన్టీనే.
వాళ్ళకైనా సీరియస్గా ఉందా? వాళ్ళకి
ఒక్కరికే కొద్దిగా హెడ్ ఇంజరీ ఉంది, ఒక్కరికి హెడ్ ఇంజరీ, మిగతా అందరు కూడా నార్మల్ ఇంజరీస్ ఉన్నాయి. మిగతా అంతా కూడా నార్మల్ ఇంజరీస్ ఉన్నాయి.
ప్రమాదానికి కారణం ఏమని చెప్తున్నారు సార్?
ఇంకో ఐదారు గుర్తించాలి, ఇంకో ఐదు గుర్తించాలి. మిగతా అన్ని కూడా గుర్తించారు. పంతొమ్మిది డెడ్ బాడీస్, అందులో పద్నాలుగు అయిపోయినాయి, ఇంకా ఐదు ఉన్నాయి, గుర్తించాలి. అందులో ఓవరాల్ డ్రైవరు మహారాష్ట్రను, ఆ ప్యాసింజర్లో ఒక మహిళ కర్ణాటక. సో దురదృష్టం ఇది, పంతొమ్మిది మంది మరణించారు.
సార్, ఆ పంతొమ్మిది మందిలో ఎవరైనా సిటీకి తరలించే అవకాశం ఉందా సార్? ఉస్మానియా కానీ కానీ సిక్ కానీ తరలించే అవకాశం ఉందా?
అంతే కదా, ప్రమాదం అనేది కంప్లీట్గా మనం ఇప్పుడే చెప్పలేము. ప్రమాదం జరిగింది, ప్రమాదం అనేది వచ్చి ఇద్దరు హెడ్ ఆన్ కొల్యూషన్ జరిగింది. హెడ్ ఆన్ కొల్యూషన్లో అక్కడ డ్రైవర్ ఇక్కడ డ్రైవర్ మరణించిండు. మోస్ట్లీ ఆ లోడ్ అనేది బస్ పైన పడ పడడము, టిప్పర్ దానికి వచ్చి దానిపైన పడడము, దీనివల్ల అంటే బేసిక్లీ జరిగిన సంఘటన ఇది. Ultimately police will give a report. So ఇది దురదృష్టము. ఇప్పుడు నేను హాస్పిటల్ పోతున్నాను, అక్కడ nineteen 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 nineteen.
సార్, ఈ మృతుల సంఖ్య twenty one nineteen sir? అయితే నైన్టీనే కదా సార్?
S L B C tunnel పనుల్లో ఏరియల్ సర్వే లేకపోవడం వల్లే ప్రమాదాలు చోటు చేసుకున్నాయని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. భవిష్యత్తులో ఈ తప్పిదాలు పునరావృతం కాకుండా సాంకేతిక ప్రమాణాలను కఠినంగా అమలు చేస్తామని తెలిపారు. నూతన సర్వే ఆధారంగా టన్నెల్ పనులను సురక్షితంగా కొనసాగిస్తామని చెప్పారు. ప్రభుత్వం అన్ని ప్రాజెక్టుల్లో భద్రతా చర్యలను బలోపేతం చేస్తోందని హామీ ఇచ్చారు.
ఏమైనా ఖనిజ సంపద ఉన్నదా ఏందనేది మొత్తం డీటెయిల్ ఇస్తుంది. ఇప్పుడు మనకేందంటే ఎక్కడ ఏముంది, ఎక్కడ లూజ్ సాయిల్ ఉంది. ఇప్పుడు మన ప్రమాదం జరగడానికి కారణం ఏంది, ఒక దగ్గర కంప్లీట్గా లూజ్ ఉండి నీళ్ళు ఉండి బురద ఉండడం వల్ల మనం బోర్ చేయంగానే కింద మట్టి తీయంగానే మొత్తం కూలిపోయింది. దాంతో టన్నెల్ బోర్ మిషన్ పాడవడమే కాబట్టి ఎనిమిది ప్రాణాలు పోయినాయి. ఇప్పుడు ఎవ్రీ టూ అండ్ హాఫ్ మీటర్స్లో ఏమేమి ఉన్నదో కంప్లీట్గా ఇది డేటా ఇస్తుంది. ఈ అనాలిసిస్ చేసుకొని ఆ పరిస్థితులను బట్టి టన్నెల్ తవ్వేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ తీసుకుంటారు. అందుకోసమే ఇప్పుడు ఇది సర్వే చేస్తున్నాం.
కార్తీక మాసం సోమవారం సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లోని శివాలయాలు భక్తులతో కిక్కిరిశాయి. తెల్లవారుజాము నుంచే భక్తులు పవిత్ర నదుల్లో స్నానాలు చేసి ఆలయాలకు తరలివచ్చారు. ఆలయాలన్నీ ఓం నమఃశివాయ నినాదాలతో మారుమోగాయి. భక్తులు శివలింగానికి పాలు, గంగాజలం సమర్పించి అభిషేకాలు చేశారు. ప్రత్యేక పూజలు, కార్తీక దీపాలు వెలిగించి శివభక్తిని వ్యక్తం చేశారు. ఆలయ నిర్వాహకులు భక్తులకు త్రాగునీరు సదుపాయాలు కల్పించారు. పండితులు కార్తీక సోమవారం పూజ వల్ల పాపాలు పోతాయని, శుభ ఫలితాలు లభిస్తాయని పేర్కొన్నారు. గ్రామీణ ప్రాంతాల నుండి నగరాల దాకా భక్తుల ఉత్సాహం మతపరమైన ఆధ్యాత్మిక వాతావరణాన్ని సృష్టించింది.
తెలంగాణ ట్రాన్స్పోర్ట్ మంత్రి పొన్నం ప్రభాకర్ చేవెళ్ల ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించి ప్రమాద బాధితులను పరామర్శించారు. పంతొమ్మిది మంది మరణించిన ఈ ఘటనపై ఆయన తీవ్ర విచారం వ్యక్తం చేశారు. ప్రతి మరణించిన కుటుంబానికి ఐదు లక్షల పరిహారం, గాయపడిన వారికి రెండు లక్షల సాయం ప్రకటించారు. గాయపడిన వారికి అత్యుత్తమ వైద్య సేవలు అందించాలన్న ఆదేశాలు జారీ చేశారు. ఆర్టీసీ అధికారులు, పోలీసులు కలిసి సహాయక చర్యలు చేపట్టారు. బాధిత కుటుంబాలకు అంత్యక్రియల సాయం కూడా అందించనున్నట్లు మంత్రి తెలిపారు. ప్రభుత్వం ఈ ప్రమాదాన్ని తీవ్రంగా పరిగణిస్తున్నట్లు పేర్కొన్నారు.
చెప్పిన ఇప్పుడు ఇవన్నీ మాట్లాడతామని చెప్తాను. మళ్ళీ మీరు వినకుంటే రోడ్డు గురించి మాట్లాడతాం.
అచ్చా, ఇప్పుడు ఎంతమందిని గుర్తించారు సార్?
రోడ్డు ఎప్పుడు శాంక్షన్ అయింది, రోడ్డు ఎందుకు లేట్ అవుతుంది, ఏం అంశాలు ఎవరు కేసు చేస్తా ఉన్నారు, ఏం జరుగుతున్నాయని వివరాలన్నీ తెలుసు కదా మీ
పదమూడు మంది. మినిస్టర్ గారు ఇప్పుడు ఇక్కడ చూడండి మినిస్టర్ గారు, మినిస్టర్ ఇక్కడ చూడు.
అంటే మృతుల కుటుంబ
అందరికీ.
ఓకే, ఇప్పుడు ఎంత?
కానీ
సార్, మృతుల బంధువులు ఆవేదన వ్యక్తం చేస్తారు. వాళ్ళే అడుగుతారు రోడ్డు గురించి, రాజకీయాలు కాదు సార్.
ఆవేదన ఉంది. నేనే తప్పు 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 వాళ్ళ గురించి వాళ్ళు మాట్లాడిన దానికి ఎవరేమంటారు బ్రదర్, వాళ్ళు మాట్లాడిన దానికి ఎవరేమంటారు? అందుకే దాని డెప్త్ డిస్కషన్ స్కోప్ ప్రయారిటీ కదా.
ఇప్పుడు ఆర్టీ
సురక్షిత వాళ్ళు ఏం చేస్తారు? ఎదురుగా గుద్దుతుంది ఆర్టీసీ బస్సు ఏం చేయమంటావు? ఎదురుగా గుద్దుతుంది కూడా ఆర్టీసీ బస్సు తప్పైనా?
ఆ డ్రైవర్ ర్యాష్ నడిపించాడన్న ప్యాసింజర్స్ అన్నారు.
అరే ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తుంటే అందుకే నేను చెప్తాను, road safety is the top most priority. రవాణా శాఖ తరఫున రోడ్డు భద్రతకు సంబంధించి ప్రజలను అవగాహన కలగడానికి పాఠశాల స్థాయి నుంచి చేస్తున్నాం. ప్రభుత్వం ఎన్ని నిబంధనలు తెచ్చినా, ఎన్ని చెకింగ్స్ చేసినా ప్రజల సహకారం అవసరము. నేను తెలంగాణ ప్రజలుగా దేశవ్యాప్తంగా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, వందల మంది చనిపోతా ఉన్నారు. రోజు తెలంగాణ రాష్ట్రంలో ఇరవై మందికి తక్కువ కూడా చనిపోతా ఉన్నారు. వాటిని నివారించడానికి డేంజర్ స్పాట్స్ను రిమూవ్ చేస్తా ఉన్నాం ఆర్అండ్బి శాఖతో సమన్వయంగా. అంతేకాకుండా ఎక్కడెక్కడైతే ఫిట్నెస్ కావచ్చు, ఇతరత్ర అంశాల మీద ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ సీరియస్గా యాక్ట్ అవుతా ఉంది. బట్ ఇది నెగ్లిజెన్సీ, ఒక ఇన్సిడెంట్ ఒక యాక్సిడెంట్గా మారినప్పుడు తప్పకుండా దాన్ని విచారణ చేసి అన్ని రకాల చర్యలు తీసుకుంటాం.
ఇప్పుడు ఎంతమంది గుర్తించారు సార్?
వాటన్నిటికి సంబంధించిన విషయం లోపల మేము ఫస్ట్గా టాప్ ప్రయారిటీగా మెడికల్ ట్రీట్మెంట్, రెండు చనిపోయినటువంటి కుటుంబాలకు సంబంధించి, దాని తదుపరి అక్కడ ఉన్నటువంటి ఫినరల్కి సంబంధించిన విషయం లోపల ప్రయారిటీ చేస్తాము. దయచేసి ఈ యొక్క అందరు గుర్తిస్తా ఉన్నారు, అందరు జరుగుతుంది ఆ కార్యక్రమం.
ఇప్పుడు వీళ్ళందరూ ఎక్కడ వాళ్ళని గుర్తించారు సార్? ఇప్పుడు ఇప్పుడు ఇవంతా ఎక్కడ?
ఇప్పటికి thirteen bodies identify అయినాయి.
మీరు కొంత మనం అంతా ఫెసిలిటేట్ చేస్తే ఆ కార్యక్రమం అనేది మెరుగుదల దయచేసి
Thirteen bodies
ఆ, అది ఆ.
అందరు సహకరించండి. ఈ కార్యక్రమంలో జరిగిన అందుకే చెప్పిన ఇప్పుడు ఇవన్నీ మాట్లాడతామని చెప్తాను. మనం మీరు వినకుంటే రోడ్డు గురించి మాట్లాడతాం, రోడ్డు ఎప్పుడు శాంక్షన్ అయింది, రోడ్డు ఎందుకు లేట్ అవుతుంది, ఏం అంశాలు, ఎవరు కేసు చేస్తా ఉన్నారు, ఏం జరుగుతున్నాయని వివరాలన్నీ తెలుసు కదా మీ
అచ్చా, ఇప్పుడు ఎంతమందిని గుర్తించారు సార్? మినిస్టర్ గారు ఇప్పుడు ఇక్కడ చూడండి మినిస్టర్ గారు, మినిస్టర్ ఇక్కడ చూడు.
అంటే మృతుల కుటుంబ
అందరికీ. అరే
ఓకే, ఇప్పుడు ఎంత?
సార్, మృతుల బంధువులు ఆవేదన వ్యక్తం చేస్తారు. వాళ్ళే అడుగుతారు రోడ్డు గురించి, రాజకీయాలు కాదు సార్.
ఆవేదన ఉంది, నేనే తప్పు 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 వాళ్ళ గురించి వాళ్ళు మాట్లాడిన దానికి ఎవరేమంటారు బ్రదర్, వాళ్ళు మాట్లాడిన దానికి ఎవరేమంటారు. అందుకే దాని డెప్త్ డిస్కషన్ స్కోప్ ప్రయారిటీ కదా.
ఆ, ఇప్పుడు ఆర్టీ
సురక్షితం వాళ్ళు ఏం చెప్తారు? ఎదురుగా గుద్దుతుంది ఆర్టీసీ బస్సు ఏం చేయమంటావు? ఎదురుగా గుద్దుతుంది కూడా ఆర్టీసీ బస్సు తప్పైనా?
ఆ డ్రైవర్ ర్యాష్ నడిపించాడన్న ప్యాసింజర్స్ అన్నారు.
అరే ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తుంటే అందుకే నేను చెప్తాను, road safety is the top most priority. రవాణా శాఖ తరఫున రోడ్డు భద్రతకు సంబంధించి ప్రజలను అవగాహన కలగడానికి పాఠశాల స్థాయి నుంచి చేస్తున్నాం. ప్రభుత్వం ఎన్ని నిబంధనలు తెచ్చినా, ఎన్ని చెకింగ్స్ చేసినా ప్రజల సహకారం అవసరము. నేను తెలంగాణ ప్రజలుగా దేశ
రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం సమీపంలో జరిగిన ఘోర బస్సు ట్రక్ ఢీకొన్నట్లో కనీసం ఇరవై మంది ప్రాణాలు కోల్పోయారు. బస్సులో ఉన్న డెబ్బై మంది ప్రయాణికుల్లో ముప్పై మంది గాయపడ్డారు. గాయపడిన వారిని చేవెళ్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ప్రమాదానికి ట్రక్ అధిక వేగమే కారణమని అధికారులు తెలిపారు. సంఘటనా స్థలానికి పోలీసులు, రెస్క్యూ బృందాలు చేరుకుని సహాయక చర్యలు చేపట్టాయి. రాష్ట్ర ప్రభుత్వం బాధిత కుటుంబాలకు ఆర్థిక సాయం ప్రకటించింది. స్థానిక ప్రజలు రాత్రంతా ఆసుపత్రి వద్ద చేరి సానుభూతి వ్యక్తం చేశారు. ఈ ప్రమాదం రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర దిగ్భ్రాంతిని రేపింది. అధికారులు దర్యాప్తు ప్రారంభించారు.
అయితే మొత్తం కంకర్లు ఉన్నారు జనాలు. కంకర్లు అటు సైడ్ మొత్తం పోయారు.
దెబ్బలు మస్తు మంది తాకినాయి కదా అన్న, పోయినరా?
అటు సైడ్ ఉన్న వాళ్ళు మొత్తం పోయారు, కంకర్లో పోయారు.
టిప్పర్ బస్సు ప్రమాదంలో పంతొమ్మిది మంది మృతి చెందగా పది మందికి పైగా గాయపడ్డారు. సంఘటన అనంతరం మంత్రి శ్రీధర్ బాబు బాధిత కుటుంబాలను పరామర్శించి ప్రతి కుటుంబానికి ఏడు లక్షల పరిహారం ప్రకటించారు. గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందించేందుకు ఆసుపత్రులకు ఆదేశాలు జారీ చేశారు. పోలీసులు దర్యాప్తు చేపట్టి ప్రమాదానికి కారణమైన డ్రైవర్ నిర్లక్ష్యాన్ని పరిశీలిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం బాధిత కుటుంబాలకు అండగా ఉంటుందని తెలిపారు. ప్రజల భద్రత కోసం రోడ్డు నియంత్రణ చర్యలు కఠినంగా అమలు చేస్తామని మంత్రి వెల్లడించారు.
స్థాయిలో పడటం వలన పెద్ద ప్రమాదం జరగటం, చాలామంది మరణించడం జరిగింది. చాలా దురదృష్టకరం, బాధాకరం, ఒక విషాద సంఘటన జరిగింది. సంఘటన తెలిసిన వెంటనే ముఖ్యమంత్రి గారు మరి యావత్ యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి వెను వెంటనే సహాయక చర్యలు తీసుకోవాలని ఆదేశించడం జరిగింది. పంతొమ్మిది మంది చనిపోవడం అనేది పెద్ద సంఖ్య. మరి ఒక ఇంట్లో చిన్నారులు ముగ్గురు, ఇంకో ఇంట్లో చిన్నారులు ఇద్దరు మరి చనిపోవటం అనేది ఒక ఎవరికైనా బాధ కల్ కలగాల్సిన దృశ్యం అది. ఈరోజు చాలామంది ఈ సంఘటనకు సంబంధించి మరి తెలిసిన వెంటనే ఆ ట్రాన్స్పోర్ట్ మంత్రి గారు ఇక్కడికి వచ్చి సహాయక చర్యలు కూడా చేపట్టడం సంబంధించి ప్రభుత్వం నుంచి ముఖ్యమంత్రి గారు ఎక్స్గ్రేషియాను డిక్లేర్ చేసి ఆర్టీసీ పరంగా మరి అదేవిధంగా ప్రభుత్వం తరఫున రెండు కలుపుకొని ఏడు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియాను డిక్లేర్ చేయటం జరిగింది. అదేవిధంగా ఈరోజు క్షతగాత్రులైన ఇతర ప్రయాణికులందరికీ సంబంధించి వారికి పూర్తి స్థాయిలో వైద్య చికిత్సను అందించడానికి ఇప్పుడు పిఎన్ హాస్పిటల్లో పిఎం హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నారు. ఇంకా కూడా వారి సంబంధికులు ఇంకా మెరుగైన వైద్య చికిత్స ఇంకెక్కడ ఉందంటే అందరికీ కూడా ఆ విధమైన చికిత్స అందించడానికి వెనకాడకుండా ప్రభుత్వం ఏ ఆసుపత్రికైనా తరలించి వారికి అన్ని తీర్లా ఆదుకునే కార్యక్రమం చేస్తాం.
సార్, ప్రమాదానికి మెయిన్ కాజ్ ఏమైనా తెలిసిందా సార్?
ప్రమాదానికి కారణం ఏందనేది ఈరోజు మెజిస్ట్రియల్ ఎంక్వైరీ ఆర్డర్ చేయడం జరిగింది ప్రభుత్వం తరఫు నుంచి. అదేవిధంగా మా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు కూడా ఇంతకుముందు తెలియజేయడం జరిగింది. డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ కూడా వేసి వాస్తవిక విషయాలు తెలుసుకొని మరి చర్య ఈరోజు జరగటానికి జరగటానికి కావ కావాల్సిన కారణాలు తెలుసుకొని మరి ముందస్తు చర్యలు తీసుకుంటాం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. ఢిల్లీలో మోదీ ఒక లక్ష కోట్ల ఆర్డీఐ పథకం ప్రారంభం. పరిశోధన అభివృద్ధికి మోదీ భారీ నిధుల కేటాయింపు. యువత ప్రతిభే దేశ భవిష్యత్తు, మోదీ ప్రేరణాత్మక ప్రసంగం. కొత్త ఆర్ఎండి కేంద్రాలు, స్టార్టప్లతో భారత సాంకేతిక శక్తి పెరుగుదల. జోగి రమేష్ కుటుంబంపై కేసు నమోదు. ఆసుపత్రి వద్ద ఉద్రిక్తత. భార్యా కుమారులు వచ్చాక ఉద్రిక్తత పెరిగిందని పోలీసులు నివేదిక. వైసీపీ కార్యకర్తల గుమికూడడంతో తోపులాట కలకలం. కేసు రద్దు డిమాండ్తో జోగి అనుచరుల ఆందోళన. గురుకుల ప్రిన్సిపల్ పై విద్యార్థినుల ఆగ్రహం. బీర్ తాగిందంటూ ఆరోపణ. ఫీజుల పేరుతో డబ్బు వసూలు చేస్తోందంటూ విద్యార్థినుల నినాదాలు. మా భవిష్యత్తు నాశనం చేస్తున్నారని విద్యార్థినుల ఆందోళన. జిల్లా విద్యాధికారి దర్యాప్తు ఆదేశాలు. విద్యా వ్యవస్థలో కలకలం. పాలకొల్లులో తుఫాన్ బాధితులను పరామర్శించిన మంత్రి నిమ్మల. చేనేత కుటుంబాలకు బియ్యం, నిత్యావసరాలు అందజేసిన మంత్రి. ప్రజాప్రభుత్వం వేగంగా స్పందిస్తోందని నిమ్మల వ్యాఖ్య. పునరావాస చర్యలు వేగవంతం చేయాలని అధికారులకు ఆదేశం. చేవెళ్ల ప్రమాద బాధితులకు ఐదు లక్షల పరిహారం. మంత్రి పొన్నం. ఆసుపత్రిలో గాయపడిన వారిని పరామర్శించిన మంత్రి. అత్యుత్తమ వైద్య సేవలు అందించాలని ఆర్టీసీ అధికారులకు ఆదేశం. ప్రభుత్వం బాధితుల పక్కన నిలుస్తోందని పొన్నం భరోసా. ఇవి బులెటిన్ విశేషాలు. చూస్తూనే ఉండండి ma telangana news.